Ketu mahadasha లో వృషభ రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి? వృషభ రాశి వ్యక్తులు సాధారణంగా స్థిరమైనటువంటి ప్రవృత్తి కలిగి ఉంటారు. భౌతిక మరియు ఆర్థిక రంగాల్లో దృఢమైనటువంటి లక్ష్యాలను కలిగి ఉంటారు. మరి కేతు మహాదశలో ఈ లక్షణాలు ఆధ్యాత్మికత, ఆకస్మిక పరిణామాలు, గత జన్మ ఫలితాల ప్రభావం ద్వారా మార్పు చెందుతూ ఉంటుంది. మరి అలాంటి విషయాలన్నీ మనం ఈ వీడియోలో చూద్దాం. కేతు అనగానే అంతర్ముఖత, మౌనం, రహస్య పరిణామాలు, గత జన్మ ఫలితాలు, ఆకస్మికంగా వచ్చేటువంటి మార్పులు, అనూహ్య పరిస్థితులు. మరి కేతు వృషభంలో యొక్క కలయిక వ్యక్తి జీవితంలో ఆర్థికంగా, భౌతికంగా, మానసికంగా మరియు ఆధ్యాత్మిక రంగాల్లో లోతైనటువంటి మార్పులను ఇస్తుంది. అనూహ్య పరిస్థితులను ఏర్పరుస్తుంది. ఒత్తిడి, వ్యక్తిగతంగా కొన్ని పరిణామాలు అనేవి చోటు చేసుకుంటాయి. మరి కేతు మహాదశ ఎలా ఉంటుంది వీళ్ళకి, వృషభ రాశి వాళ్ళకి అంటే ఆర్థిక పరంగా కొంత అస్థిరత ఏర్పడుతుంది. సంపద, సాధన కొన్ని సవాళ్లను తెచ్చిపెడుతుంది. పెట్టుబడుల్లో మాత్రము చాలా జాగ్రత్త అవసరం. మరి ఆధ్యాత్మికంగా ఆకర్షణ పెరుగుతుంది. ధ్యాన కానీ, యోగా కానీ మానసిక శాంతి వైపు వీళ్ళు ఆకర్షితులవుతూ ఉంటారు. మౌనము, ఒంటరితనాన్ని ఎక్కువగా పాటిస్తూ ఉంటారు. వ్యక్తిగత ఆలోచనలు, లోతైనటువంటి విశ్లేషణ చేస్తూ ఉంటారు. అనూహ్యమైనటువంటి సంఘటనలు ఏర్పడుతూ ఉంటాయి. ఆకస్మిక మార్పులు. మరి గత సంబంధాల నుంచి కొంచెం దూరం పెరుగుతుంది. కొంతమంది సన్నిహితుల నుండి, కుటుంబ సభ్యుల నుంచి కొంత దూరంగా వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తారు. మరి వృషభ రాశి వాళ్ళకి కేతు మహాదశ మానసిక మరియు ఆధ్యాత్మికంగా ఎలాంటి ప్రభావాలను ఇస్తుంది అంటే, వృషభ రాశి వ్యక్తులు సాధారణంగా స్థిరంగా దృఢచిత్తంతో ఉంటారు. కేతు ప్రభావంతో వాళ్ళు కొంచెం లోతైనటువంటి ఆలోచనలు, మానసికంగా కొంత ఒత్తిడిని, అనుమానాన్ని ఎదుర్కొంటూ ఉంటారు. మరి ఆధ్యాత్మిక ఆకర్షణ పెరుగుతుంది. ధ్యానం కానీ, యోగా కానీ, మంత్రపఠనం కానీ, అలాగే కొంతమంది సన్నిహితుల నుంచి దూరంగా వెళ్ళిపోయి విరక్తి కలిగి ఒంటరితనంగా ఉండడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. మరి కేతు మహాదశలో వృషభ రాశి వాళ్ళకి వృత్తి ఉద్యోగ ప్రభావాలు ఎలా ఉంటాయి అంటే, ఉద్యోగంలో ఆకస్మిక సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. సహచరులతో కొంతవరకు విభేదాలు రావచ్చు. నిర్ణయాలు తీసుకోవడంలో ఆలస్యం అవుతూ ఉంటుంది. వ్యూహాత్మకంగా ఆలోచన చేయడం చాలా అవసరం. మరి ఆర్థిక, సాంకేతిక పరిశోధన రంగాల్లో చక్కటి విజయం సాధిస్తారు. మరి దశ మధ్యలో మాత్రం కొంచెం ఒత్తిడి ఎక్కువ అవడం, చివరిలో స్థిరత ఏర్పడుతూ ఉంటుంది. కొంత సహనంతో వ్యవహరించడం, వ్యూహాత్మకంగా ఆలోచన చేయడము అనేది చాలా ముఖ్యం. మరి కేతు మహాదశలో వృషభ రాశి వాళ్ళకి వ్యాపార పరంగా ఎలాంటి ప్రభావాలు ఉంటాయి? వ్యాపార భాగస్వామ్యాల్లో విభేదాలు రావడం, పెట్టుబడుల్లో అనూహ్య నష్టాలు, ఆర్థిక సలహాలు కానీ పరిశోధన రంగాల్లో కానీ అవకాశాలు అనేవి ఎక్కువ అవుతాయి. వ్యూహాత్మకంగా మార్పులు చాలా లాభదాయకంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కేతు మహాదశలో వృషభ రాశి వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఆకస్మికంగా ఖర్చులు పెరగడం, పెట్టుబడుల్లో నష్టాలు, ఆదాయం తాత్కాలికంగా నిలిచిపోవడం, అప్పులు పెరగడం, చివరి దశలో ధన ప్రవాహం తిరిగి పునరుద్ధరించబడుతుంది. ముఖ్యంగా మీరు ఖర్చులు నియంత్రించుకుని పెట్టుబడులు జాగ్రత్తగా ఉంటే కనుక కొంతవరకు బెటర్గానే ఉంటుంది. మరి కేతు మహాదశలో వృషభ రాశి వాళ్ళకి కుటుంబం కానీ దాంపత్య జీవితం కానీ ఎలా ఉంటుంది అంటే, కుటుంబ సభ్యులతో భావోద్వేగంగా దూరం పెరగడం, జీవిత భాగస్వామితో విభేదాలు, పిల్లలపైన శ్రద్ధ తగ్గడం, చివరి దశలో ఆధ్యాత్మిక దృష్టితో సంబంధాలు మెరుగుపడతాయి. మరి వీరు సంభాషణలో కొంచెం సహనము, సహానుభూతి కనుక ఉన్నట్టయితే కుటుంబ సమస్యల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. మరి ఆరోగ్యపరంగా వృషభ రాశి వాళ్ళకి కేతు మహాదశలో ఒత్తిడి, మానసిక అలసట, నరాల సమస్యలు, కండరాలు, హృదయానికి సంబంధించినటువంటి సమస్యలు, నిద్రలేమి, యోగా, ధ్యానం ద్వారా మాత్రమే వీళ్ళకి నియంత్రణ సాధ్యమవుతూ ఉంటుంది. మరి కేతు మహాదశలో వృషభ రాశి వాళ్ళకి విద్య కానీ జ్ఞానం కానీ ఎలా ఉంటుంది అంటే, కొంత కాన్సన్ట్రేషన్లో ఏకాగ్రత లోపం ఏర్పడవచ్చు, కొత్త విషయాలపైన ఆసక్తి పెరగడం, పరిశోధన కానీ ఆధ్యాత్మిక విషయాలు కానీ విజ్ఞానాన్ని పెంచుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. గురువుల ఆశీస్సులు అందుకుని చక్కటి విజయాలు అందుకుంటారు. మరి సామాజిక సంబంధాల విషయంలో వృషభ రాశి వాళ్ళకి కేతు మహాదశలో స్నేహితులతో కొంచెం విభేదాలు రావడం, సాంఘిక కార్యకలాపాల నుంచి కొంచెం దూరంగా అయిపోతూ ఉంటారు. వ్యక్తిగతంగా విరక్తి పెరగడం, ఒంటరిగా ఉండాలని ఆలోచించడం, ఆధ్యాత్మిక వర్గాల్లో మాత్రం కొత్త పరిచయాలు పెంచుకోవడం జరుగుతుంది. మరి కేతు మహాదశలో వివిధ అంతర్దశల్లో వృషభ రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి? కేతు మహాదశలో కేతు అంతర్దశను చూసినట్టయితే ఒంటరితనం కానీ విరక్తి కానీ, అలాగే కేతు మహాదశలో చంద్రుడి అంతర్దశను చూస్తే భావోద్వేగాల పరంగా కొంత అస్థిరత అనేది ఉంటుంది. కేతు మహాదశలో శుక్రుడి అంతర్దశ ప్రేమ సంబంధమైనటువంటి సమస్యల్ని ఇస్తుంది, కుటుంబ సభ్యులతో కానీ తను ప్రేమించిన వాళ్ళతో కానీ. మరి కేతు మహాదశలో సూర్య అంతర్దశ గౌరవ అధికార సమస్యలు ఏర్పడడానికి అవకాశం ఉంది. ఏదైనా అపవాదు పడ్డం కానీ చెడ్డ పేరు రావడం కానీ జరగవచ్చు. మరి కేతు మహాదశలో కుజుడి అంతర్దశ ప్రమాదాలని కానీ ధైర్య సమస్యల్ని కానీ ఇస్తుంది. కేతు మహాదశలో బుధుడి అంతర్దశ అయోమయ స్థితిని, నిర్ధారణ లోపాన్ని ఇస్తుంది. కేతు మహాదశలో గురు అంతర్దశ జ్ఞానము, ఆధ్యాత్మిక మార్గం వైపు మిమ్మల్ని తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుంది. కేతు మహాదశలో శని అంతర్దశ క్రమశిక్షణని, ఒత్తిడిని పెంచుతుంది. కేతు మహాదశ రాహు అంతర్దశలో ఆకస్మికంగా మార్పులు, అయోమయ స్థితి ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. మరి ఎలాంటి నివారణ చిట్కాలు పాటిస్తే కేతు మహాదశలో వృషభ రాశి వాళ్ళకి బాగుంటుంది అంటే, ఓం కేతవే నమః అనేటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించుకోవడం, గణపతిని ఆరాధించడం, పేదలకు అనాథలకు దానం చేయడం, యోగా, ధ్యానం, ధార్మిక గ్రంథ పఠనం వలన చక్కటి ఉపశమనం ఉంటుంది.
మరి కేతు మహాదశలో వృషభరాశి వాళ్ళు ప్రారంభ దశలో కొంత మానసికంగా ఒత్తిడి కానీ, ఆకస్మిక సమస్యలు కానీ, భయభ్రాంతులు అవ్వడం కానీ జరిగినా చివరి దశలో ఆధ్యాత్మికత, లోతైనటువంటి జ్ఞానము, స్ఫూర్తిదాయకమైనటువంటి మార్గదర్శనంతో ముందుకెళ్తారు. శ్రద్ధ, ధ్యానం, యోగం, గురువుల యొక్క ఆశీర్వాదం ద్వారా గత బంధాల నుంచి విముక్తి లభించి ఆత్మపరిశీలన చేసుకుని సృజనాత్మకమైనటువంటి మార్పులతో ముందుకెళ్తారు. దీని ఫలితంగా క్రొత్త దృక్పథం ఏర్పడుతుంది. జీవితం పైన అంతర్గతంగా శాంతి లభించడం, జ్ఞానం వృద్ధి పొందడం, చక్కటి ఫలితాలు అందుకుంటారు. మరి మీ అంతా కూడా కేతు మహాదశలో వృషభ రాశి వాళ్ళు చెప్పినటువంటి పరిహారాలు పాటించి జీవితాన్ని చక్కటి మార్గంలో ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ నమస్తే.